ఈరోజు Kolkata లో జరిగిన సంఘటన చూస్తే చాలా బాధాకరంగా ఉంది. సో ఒక డాక్టర్ని రేప్ చేసి చంపేశాడు. నిజంగా మన తెలుగు రాష్ట్రాల్లో నిరుద్యోగులు, ఎంప్లాయీస్ రోడ్ల మీదకి వచ్చి కలెక్టర్ ఆఫీసులు ముట్టడియడం, లేదా సీఎం దగ్గరికి వెళ్ళి ధర్నాలు చేస్తూ ఉంటారు, సీఎం ఇంటి ముందు కానీ ఆఫీసుల ముందు. సో ఈరోజు సాక్షాత్తు రోడ్డు మీదకి ఒక డాక్టర్లే వచ్చి ధర్నా చేయడం జరుగుతుంది. సో నిజంగా ఇలాంటి సంఘటనలు మన తెలుగు రాష్ట్రాల్లోనే జరుగుతాయి. మహిళల మీద అత్యాచారాలు కానీ, వాళ్ళ మర్డర్ చేసి చంపడం కానీ, ఇవన్నీ మన తెలుగు రాష్ట్రంలో ఉంటాయి. చాలా ఘోరాది ఘోరంగా ఉంటాయి. బహుశా మనం పాకిస్తాన్లో ఉన్నాం, బీహార్లో ఉన్నాం అనేది ఇక మన వాళ్ళు అర్థం చేసుకోవాలి, వాళ్ళకే తెలియజేస్తున్నా. సో నాకు తెలిసి ఇదే సంఘటన దుబాయ్లో కానీ జరిగితే, ఒక మహిళని రేప్ చేయడం కానీ, ఆ మహిళ మీద వాడు పబ్లిక్లో ఉన్నప్పుడు హరాస్గా కామెంట్ చేయడం అట్లాంటి జరిగితే దుబాయ్లో స్పాట్లో అదే ప్లేస్లోని ముక్కలు ముక్కలుగా నరుగుతారు. సో మన తెలుగు రాష్ట్రంలో మట్టికి బేసిక్గా ఇలా జరగదు. అదొకటే బాధాకరమైన విషయం. సో అక్కడ ఎమ్మెల్యేలు ఉంటారు, అక్కడ మంత్రులు ఉంటారు, అక్కడ ప్రధానమంత్రులు అందరూ ఉంటారు. కానీ మన కాడ మట్టికి ఇలాంటి తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి అమలు కావన్నమాట. ఎందుకంటే ఇక చెప్పుకోవడానికి సిగ్గుచేటు. మన రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో సీఎంలు ఉన్నారా, మినిస్టర్లు ఉన్నారా, హోమ్ మినిస్టర్లు మరి ఏం చేస్తూ ఉంటారో మనకైతే తెలియదు. కానీ చాలా అంటే చాలా బాధాకరంగా, అనుమానకరంగా ఉంటుంది. సో ఒక సాక్షాత్ డాక్టర్కి ఈరోజు మనకి ఏదైనా ట్రీట్మెంట్ చేసే డాక్టర్కి రక్షణ లేదంటే సాదా సీదా పని చేసుకుని బతికే వాళ్ళకి ఇంకా రక్షణ ఎక్కడ ఉంటుంది? నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. Kolkataలో ఒక డాక్టర్కి ఈరోజు ఈ అన్యాయం జరిగిందినప్పుడు ఎవరైనా నిరుద్యోగులు వచ్చి రోడ్డు మీద వచ్చి ధర్నా చేయాలి. కానీ ఈరోజు సాక్షాత్ డాక్టర్లు వచ్చి రోడ్డు మీద ధర్నా చేస్తుంటే మన తెలుగు రాష్ట్రాలు ఎంత ఘోరాది ఘోరంగా ఉన్నాయో చూడండి. నిజంగా ఇప్పుడు కూడా ఈ రేప్ చేసిన వ్యక్తిని మన వాళ్ళు అరెస్ట్ చేస్తారు, తీసుకెళ్ళి జైల్లో పెడతారు. వాడు ఒక 2-3 నెలల్లో బెయిల్ మీద బయటకు వస్తాడు. సో ఇది మనందరూ తెలిసిన విషయమే. 2-3 నెలల్లో బెయిల్ మీద వస్తాడు అంతే. వాడికి ఉరి శిక్ష పడదు, వాడిని బహిరంగ ఎన్కౌంటర్ చేయరు, ఆ కుటుంబానికి న్యాయం జరగదు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ ఇకనన్నా మన తెలుగు రాష్ట్రాల సీఎంలు స్పందించి ఇలాంటి వరస్ట్ చెడు కార్యక్రమాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మన తెలుగు రాష్ట్రంలో సీఎంలకి మన ఛానల్ నుంచి ఒక రిక్వెస్ట్గా చెప్తున్నా. సో రెండోసారి ఇలాంటి మిస్టేక్స్ జరగకూడదు. మహిళలకి రక్షణ కల్పించే విధంగా ఉండాలి మన రాష్ట్రం. గతంలో కానీ చూస్తే చెన్నైలో జయలలిత మేడం సీఎంగా ఉన్నప్పుడు మహిళలకు ఎంత రక్షణ ఉండింది. అర్ధరాత్రి 12 గంటలకు కూడా మహిళలు స్వేచ్ఛగా రోడ్ల మీద తిరిగేవాళ్ళు. సో అంత స్వేచ్ఛ మన మిగతా రాష్ట్రంలో లేదు. ఉన్న వాస్తవాలు చెప్పుకోవాలి, మనం గవర్నమెంట్ని పొగడడం కాదు కానీ జరుగుతున్న వాస్తవాలు చెప్పుకోవాలి ఇప్పుడున్న రోజులను బట్టి. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని మన రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలు మహిళలకు రక్షణ కల్పించండి. ఎవడైతే ఇలాంటి బలవంతంగా ఆడపిల్లల మీద రేపులు చేసి అత్యాచారాలు చేసి చంపేస్తున్నారో వాళ్ళని బహిరంగంగా ఎన్కౌంటర్ చేయండి.
అప్పుడే మన తెలుగు రాష్ట్రాలకు మంచి రోజులు వస్తాయి. రెండోసారి అలాంటి తప్పు చేయడానికి కూడా ఎవడు ముందుకు రాడు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ Kolkataలో జరిగింది కదా, మన రాష్ట్రంలో జరగవాలి అని చెప్పి ఎవరు అట్లా తక్కువ అంచనా ఇవ్వకండి. సో ఈరోజు అక్కడ జరిగింది, రేపు మన రాష్ట్రంలో జరగదని గ్యారెంటీ అయితే లేదు. సో నాకు తెలిసి మన తెలుగు రాష్ట్రంలో కూడా ఇలాంటివి చాలా జరిగినాయి. అయినా సరే సీఎంల మటుకు నిదానంగా ఉంటారు, పట్టించుకున్నట్టుగా దున్నపోతు మీద వాన పడ్డట్టు చూస్తూ ఉంటారు అనమాట మన సీఎంలు. సో ప్రజలారా, మీరైతే అలర్ట్గా ఉండండి. రెండోసారి ఎవడైనా సరే మీ దగ్గర ఇలాంటి తప్పులు చేస్తే మన గవర్నమెంట్ ఎట్ట వాడి మీద లీగల్గా యాక్షన్ తీసుకుని ఎన్కౌంటర్ చేయదు. వాడిని జైల్లో పెట్టి 2-3 నెలలు బయటకు తెస్తారు. కాబట్టి మీరే బహిరంగంగా వాడిని ఎన్కౌంటర్ చేయండి, లేదా బహిరంగ ఊర్లోనే బలి చేయండి, సరిపోద్ది. మన రాష్ట్రాన్ని పడ్డ శని అన్న పోద్ది ఇంకా. Thank you.